ఇక ఇంకొక అంశం, ఇంకొక స్కామ్ కూడా చూడాలి. ఏంది? అక్షరాల పదివేల కోట్లు ఇది. ఇక్కడ ఎంత అయిందన్నా? పొంగులేటి గారు అక్షరాల ఆరు వందల యాభై కోట్ల స్కామ్ క్లియర్ కట్ ఇది. మన ముఖ్యమంత్రి గారి స్కామ్ లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ముఖ్యమ క్లియర్ కట్టు. మరి ఫ్యూచర్ సిటీ అక్షరాల పదివేల కోట్లు. ఫ్యూచర్ సిటీ పేరుతో చేద్దామనుకున్న దందా విలువ, ఫార్మా సిటీ రద్దు, ఫోర్త్ సిటీ ప్రకటన వెనుక అసలు రహస్యం. సంచలన ఆరోపణలు చేస్తున్న మాజీ మంత్రి కేటీఆర్. ఫార్మా సిటీ రద్దు, సేకరించిన భూములు తిరిగి రైతులకు వెనక్కి ఇవ్వకపోవడంపై అనుమానాలు. ఫార్మా సిటీ రెండు వేల ఎకరాలకు పరిమితం చేసి మిగతా పదివేల ఎకరాలలో ఫోర్త్ సిటీకి ప్లాన్. కోర్టు జోక్యంతో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీపై నీళ్ళు నీడలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే లక్ష ముప్పై నాలుగు వేల కోట్లేమో మూసీ సుందరీకరణ, ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతోని పదివేల కోట్ల రూపాయల దందా చేద్దాం అనుకుంటున్నారు. ఇవి పైసలు అనుకుంటున్నారా? నేను చిన్నప్పుడు ఎప్పుడో మ్యాథమెటిక్స్లో మ్యాథ్స్లో చదివేది, అర్థమెటిక్ రీజనింగ్లో కూడా ఉంటుంది ఇది. యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ సున్నాలన్నీ అప్పుడు చదువుకున్నా, మ్యాథ్స్లో చూసేది. కానీ ఈరోజు డబ్బుల రూపంలో వీళ్ళు ఇన్ని దందాలు చేస్తున్నారు అంటే ఒకసారి ఆలోచించాలి. ఫోర్త్ సిటీ పేరుతోని దందా ఇంత దారుణంగా జరుగుతున్నది.